ఉమ్, చెప్పాను.
జగన్నాథుల సారాయి. నేను నేను బెండ చేను పెట్టబట్టి నా గత నాలుగు ఐదు సంవత్సరాల నుండి పెడుతున్నా. అప్పుడు ఇంత ఖాతా లేదు, పూత లేదు, చెట్టు అంతా వేరే వేరే ఏదో ఏదో మందులు తెచ్చినా కానీ ఇంత కాయలేదు.
ఉమ్,
ఒకటే ఇట్లా ఓ రెండు మూడు కా అంటే ఒక కనీసానికి ఒక నా ఐదు గుంటలు పెడితే ఓ ఇరవై కిలోల దాకా వెళ్ళేది, కథం తర్వాత అయిపోయేది. కానీ ఇప్పుడు నాకు అప్సైట్ అని శ్రీనివాస తెచ్చిచ్చిండు, డెమోకే తెచ్చి తెచ్చిచ్చిండు. ఇది ఒక రెండు సార్లు కొట్టిన విపరీతమైన పూత ఖాతా.
ఉమ్, ఉమ్,
అది చెట్టు ఒక స్ట్రేట్గా పెరగడమే కాకుండా రౌండ్ పెరుగుతుంది, పెరుగుకుంటూ కాయలు కూడా విపరీతమైన కిలోల దాకా కాయలు వెళ్తానే.
ఉమ్,
మా ఇద్దరం తెంపుతా అంటే ఇద్దరు ముగ్గురు తెంపుతా అంటే కొడతలే, ఒక మూడు నాలుగు గంటలు పడుతుంది. బాగా వెళ్తుంది.
ఉమ్,
కాయ సైజు కూడా బాగున్నది, కాయ మంచిగా లావుగా ఉంది.
ఓకే. ఉమ్,
బాగా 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 బ్రహ్మాండంగా కా కాయ తెంపుతా అంటే బాగా వెళ్తుంది, మంచి దిగుమతి ఉన్నది. ఇప్పుడు నాకు ఇదే ఈ వెబ్సైట్ వాడితేనే బాగా మీరు వాడే వాళ్ళు కూడా ఇప్పుడు అంటే నేను నేను కొట్టు కొట్టినా కాబట్టి నాకు అనుభవం అయింది కాబట్టి కాయలు బాగా వెళ్తున్నాయి. మీరు కూడా అప్సైట్ వాడితే దీనికి మంచి దిగుమతి దిగుబడి ఉంటుంది, మంచి కాయ వెళ్తుంది, బాగా బ్రహ్మాండ పూత కాత చెట్టు కూడా గుబురుగా పంగలు పెట్టుకుంటా బాగుంటుంది, పంట బాగా వస్తుంది.
ఉమ్.
దీన్ని అందరూ మీరు తెలిసిన వాళ్ళు, నా ఈ యూట్యూబ్లో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్సైట్ వాడండి, లాభం పొందండి, బాగున్నది.
అన్న ఎప్పుడన్నా మీరు apsa80 అడిగారా నన్ను?
నేను నిన్ను ఇస్తానన్ను అడిగినా నేను నమ్మలేదు. ఏ మంచి ఎట్లుంటుందో, గిన్ని మందులు మంచి పవర్ఫుల్ మందులు కొడుతున్నా కానీ అది ఎట్లుంటుందో ఎట్లుంటుందో అని నేను నమ్మలేదు, కొట్టలే.
ఉమ్,
అట్లా అడ్వర్టైజ్కే ఒక రెండు మూడు మూతలు ఇచ్చారు, రెండు మూడు డబ్బాల కాయ ఇచ్చే మందమే ఇచ్చారు. దాన్ని బట్టి కొట్టినాక నాకు రిజల్ట్ ఇప్పుడు బాగా చాలా రిజల్ట్ కనబడ్డది.
ఓకే ఓకే. ఇప్పుడు
చాలా అంటే చాలా పూత కాత మండలు కూడా విపరీతమైన గుబురు లెక్క వస్తుంది, మంచి కాయ లావుగుండి మంచి సన్నగా పొడుగు బాగా వెళ్తాయి కాత.
ఇప్పుడు సారయ్య గారు ఏ షేప్లో పెరిగేది?
అంతకుముందు అప్పుడు చిన్నగా ఉండేది, ఇట్లా స్ట్రైట్గా కొంచెంగా వచ్చేది, అంతేగాని బాగా కాయలు వెళ్ళకపోయేది.
ఏ రకంగా పెరిగేది? ఆ,
మంచిగా ఇప్పుడు వెడల్పు గుబురుగా వస్తుంది, మండ మండ కాత ఉన్నది, మంచిగా వెళ్తాను,
మంచిగా అన్నీ ఓకే ఓకే అన్నీ సమానంగా ఉన్నాయి అంటారు.
అన్ని సమానంగా ఉన్నాయి. ఇప్పుడు మంచి ఖాతా బాగా వెళ్తాను, తెంపుతా అంటే ఉడతలేదు, బాగున్నది.
ఓకే ఓకే. ఆ.
చాలా అంటే చాలా పనిచేస్తుంది.
అప్సైట్ బాగా చాలా పనిచేస్తుంది.
మీరు వాడేవారు కూడా ఏదైనా కూరగాయల చెట్లైనా
ఉమ్,
ఇతరు ఏది పెట్టినా ఈ అప్సైట్ వాడండి, చాలా లాభం పొందుతారు, చాలా మంచి మందు.
ఉమ్హు.
దీనికి కనీసానికి ఒకసారి కొడితే ఇరవై ఐదు రోజుల దాకా దీని తేమ మీద ఉంటుంది, ఎండిపోకుండా చెట్టు.
ఓకే ఓకే. ఆ.
ఇట్లా పో ఇగురు కచ్చుకుంటూ పూత కచ్చుకుంటూ ఖాతా ఖాతా కూడా కాయ కూడా మంచి బ్రహ్మణ పచ్చగా నిదానంగా మంచిగా ఉంటుంది, మంచిగా పడుతుంది కాయ, బాగున్నది.
ఉమ్, ఓకే ఓకే. ఇప్పుడు మీరు ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు ఈ బెండకాయలు మీరు కోయబట్టి?
మేము కోయవాటి కనీసానికి ఇరవై ఐదు రోజులు ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల దాకా అవుతుంది. ఆ రోజుకు నలభై కిలోల నుండి అరవై కిలోల దాకా బెండకాయలు వెళ్తున్నాయి. ఐదు గుంటలు పెట్టిన చాలా అంటే చాలా లాభం వస్తుంది.
ఆహా.
మంచి ఖాతా తెంపుతా మాకే అష్టకస్తుంది. తెంపుతా అంటే బాగా వెళ్తాయి కాయలు.
ఎన్ని రోజుకి ఎన్ని కిలోలు వెళ్తున్నాయి?
కనీసానికి నలభై నుండి అంటే దినం తప్పిస్తే దినం, రోజు అంటే రోజు తెంపలేము.
ఓకే ఓకే
ఒక రోజు ఆగి మళ్ళీ తెల్లారి తెంపితే ఒక అరవై కిలోల దాకా వెళ్తాయి ఐదు గుంటలకే.
అరవై కిలోలు.
బాగా వెళ్తాయి కాయలు.
అంటే అంత ఇప్పుడు అంతకుముందు ఉన్నట్టు ఉన్నట్టు ఉన్నాయా మరి క్వాలిటీ కానీ?
అంతకుముందు ఇప్పుడు బాగా క్వాలిటీగా వచ్చినాయి. మంచి ఎగురు పెడతానే, మండలు పెడతానే ఖాతా.
ఏ ఏమంటారు అన్న లాస్ట్?
ఇది ఇది ఏం లేదు, దీన్ని అప్సైడ్ ఖచ్చితంగా వాడాలి. వాళ్ళకి ఏందనేది ఒకసారి వాడి చూస్తే వాళ్ళకి తెలుస్తుంది. అరవై కిలోల బెండకాయ వెళ్తుంది. ఈ చెట్టు ఎట్లా ఉన్నదంటే ఈ చెట్టు స్ట్రేట్గా రావడం కాకుండా ఇంకా పంగలు పంగలు పెట్టడం జరుగుతుంది. కనీసానికి నలభై కిలోల నుండి అరవై కిలోల దాకా వెళ్తుంది ఒక నాలుగు గుంటలకే. కానీ విపరీతమైన కాయలు బెండకాయ ఒక చెట్టుకు కనీసానికి ఒక పంగలు పంగలు చూడండి. ఇగో ఇటు రండి, ఇటు రావా సీను గారు. ఇగో ఈ చెట్టుకు ఈ స్ట్రేట్గా వెళ్ళిపోవాలన్నా స్ట్రేట్కి వెళ్ళి వెళ్తే ఒక స్టెప్ బై స్టెప్ బై కాయలు ఉంటాయి కాబట్టి అంత ఇరవై
కనిపిస్తానే వేరే బెండకాయల కంటే ఇది బాగా క్వాలిటీ ఉన్నాయా?
బాగా క్వాలిటీ ఉంది, సూపర్ క్వాలిటీ ఉంది. అందుకే కదా ఆగింది.
అచ్చా, ఆ, అంటే మీకు ఎవరైనా చెప్పిర్రా లేకపోతే మీరు ఇట్లా ఆగి తీసుకుంటుర్రా?
నెంబర్ వన్ సూపర్. లేదు లేదు, ఇటు వెళ్ళిపోతుంటే చూసి బయటికి వెళ్ళాము.
ఆ, ఆ, ఆ.
బిరాయపట్నాలు ఉన్నాయి కదా, బిరాయపట్నం.
ఒకటి ఇక రెండు మూడు నాలుగు ఐదు మండలు పెడుతున్నాయి. ఇక మండ మండ కాయ, గెనె గెనె కాయ.
ఓకే
ఇవన్నీ కాయలు అంటే విపరీతమైన కాయ కూడా మంచి పొడవు లావుగా దొడ్డుగా మంచిగా మంచి లోకల్ కాయ టైపు బాగున్నాయి.
ఓకే ఓకే అంటే అంటే ఒక మాట, ఇప్పుడు చెట్టు ఇట్లా రౌండ్గా పెరిగితే మంచిదా, ఎత్తు పెరిగితే మంచిదా?
కాయ బెండకాయ బాగా వెళ్తుంది. ఎత్తు పెరిగితే జల్లి అయిపోతుంది. రౌండ్ మండలు పెడుతుంది కాబట్టి మన కాయ ఎదుగుదల వస్తుంది. కాయలు ఎక్కువ వెళ్తాయి మండ పెడితేనే. పిల్ల పెడితే దానికి సైడ్ నుండి కాయలు వస్తాయి. బాగా విపరీతమైన కాయ తెంపుతా అంటే కొడతలేదు మాకు.
ఓకే ఓకే ఓకే.
బాగా వెళ్తుంది కాయ కూడా మంచి లావుగా దొడ్డుగా మంచిగా ఉంటుంది కాయ. బాగా.